పురాతన దేవాలయాల రూపురేఖలు మార్చకూడదు, వాటికి రంగుల వంటివి వేయకూడదు అనేటువంటి నిబంధనలు ఉన్నాయి. అయితే చాలా చోట్ల ఆ పాతకాలపు దేవాలయాలకు రంగులు వేస్తున్నారు. వాటి వల్ల రాతి కట్టడాలనేటువంటి వాటి యొక్క ఉపయోగం, వాటి ఫలితం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అవి పాడైపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సహజత్వాన్ని పాడు చేసే విధానం కరెక్ట్ కాదు. అదేవిధంగా గోపురాలపై ఉన్నటువంటి కలశాలు అవి పంచలోహాలతో కూడినటువంటివి. చాలా చోట్ల బంగారం, రాగి, వెండి, కంచు, ఇత్తడి వీటితోటి మేళవించి తయారు చేసిన కలశాలు అవి. అవి ప్రపంచ విశ్వం వ్యాప్తంగా ఉన్నటువంటి నక్షత్రాల నుంచి వచ్చేటువంటి కాస్మిక్ రేస్ని, ఆ కిరణాలని రిసీవ్ చేసుకుని భక్తులకు అందించేటువంటి ఒక వాహకాలుగా పనిచేసేటువంటివి ఆగమశాస్త్ర విధానం ప్రకారం. అయితే చాలా చోట్ల దేవాలయాలకు సంబంధించినటువంటి ఆధునీకరణ పనుల పేరుతోటి ఆ కలశాలకి హాని జరిగే అవకాశం ఉందేమో అనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కలశాలు అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా, ఏమైనా తారుమారైనవా, పాత కలశాలు తీసేసి కొత్తవి ఏమైనా నాణ్యత లేనివి పెట్టారా లేదా చూడాల్సిన అవసరం ఉంది. రెండోది, అలా ఆధునీకరణ పేరుతోటి రంగులు లాంటివి వేసి ఉంటే, రూల్స్ అతిక్రమించి ఉంటే వాటిపై చర్యలు తీసుకునే నిమిత్తం రిటైర్డ్ జడ్జి చేత, రిటైర్డ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడమైంది. ఇదే దేశవ్యాప్తంగా కూడా లేదు, ఎక్కడ హిందూ దేవాలయం ఉన్నా వాటికి సంబంధించినటువంటి దానికి ఇలాంటి సదుద్దేశంతో కూడినటువంటి ఆలోచన ఉపయోగపడుతుందని తెలియజేయడం అయింది.